Hi, hello, welcome to Cube T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు నేను ఏస్టర్ ప్రైమ్ హాస్పిటల్కి వచ్చేసాను. మనతో పాటు ఉన్నారు famous senior neuro surgeon doctor P Ranganatham గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మంకీ పాక్స్ అని చెప్పి ఒక వ్యాధి అన్నది వ్యాపించింది. CORONA కంటే మరి ఇంత డేంజరస్గా ఎందుకు సార్ అలా తయారైంది? అసలు ఈ మంకీ పాక్స్ అన్నది ఎందుకు వస్తుంది? దీని లక్షణాలు ఏంటి సార్ అసలు?
మొట్టమొదటి ఏంటంటే CORONA కంటే డేంజరస్ అయితే కాదు ప్రస్తుతానికి. ఇది ప్రజలలో ఒక చిన్న అభిప్రాయం వచ్చింది. ఎందుకంటే కరోనాతో వచ్చినటువంటి భయం ఇంకా పోలేదు, ఎంతో లక్షల మంది జరిగిపోయారు. అందువల్ల ఏంటంటే కరోనాని దాంతో కంపేర్ చేయడం మొదలైంది. కానీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే ఇది ప్రస్తుతానికి ఉన్న సమాచారాన్ని బట్టి CORONA కంటే చాలా చాలా తక్కువ ప్రమాదం. CORONA లాగా ఇది వ్యాప్తి కూడా చెందదు. ప్రస్తుతానికి చాలా తక్కువ ప్ర ప్రపంచంలోనే చాలా తక్కువ ప్రాంతాల్లో వ్యాప్తి చెందింది. ముఖ్యంగా ఆఫ్రికన్ దేశంలో, ఆఫ్రికన్ ఉపఖండంలో, అలాగే ఇంకొక పాకిస్తాన్ మన పొరుగు నైబర్సు, అలాగే స్వీడన్లో, నిన్న నిన్న ఒక థాయిలాండ్లో ఒక కేసు వచ్చిందని ఒక నిర్ధారణ అయింది. అట్లా ఇప్పటికీ ఈ ప్రాంతాల్లోనే ఉంది. అందువల్ల ఏదైతే కోవిడ్ అంటే ఇంకా ప్రాంతాలు అలా వ్యాప్తి చెంది అసలు తుడిచిపడేసింది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలను భయపెట్టాల్సినటువంటి అవసరం లేనే లేదు. ప్రస్తుతానికి ఉన్న పద్ధతిని బట్టి, సమాచారాన్ని బట్టి కోవిడ్ లాంటి దాని ఇది కాదు.
సార్, ఇప్పుడు ఎంపాక్స్ అంటే ఏంటి? మంకీస్ నుంచి వచ్చినటువంటి virus ఇది?
ఎంపాక్స్ అంటే ఆ దాని పేరులోనే ఉంది, మంకీ పాక్స్ వ్యాధి అని. అయితే ఇది నిజానికి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ప్రయోగశాలలో ఉన్న కోతుల్లో ఇది గుర్తించబడింది. అంటే ఇది ఆల్మోస్ట్ స్మాల్ పాక్స్ అని ఒకటి వచ్చేది, స్మాల్ పాక్స్ వ్యాధి లాంటిది ఇది.
ఓకే.
స్మాల్ పాక్స్ virus లాంటిదే, దానికి ఆ జాతికి ఆ తెగకి సంబంధించిందే. అదే చికెన్ పాక్స్, స్మాల్ పాక్స్ అని. ఇప్పుడు నిజానికి భారతదేశంలో స్మాల్ పాక్స్ అన్నది లేనే లేదు. ఈ స్మాల్ పాక్స్ వ్యాధి సంగ సంబంధి సంబంధించింది అయ్యుండి కూడా శాస్త్రజ్ఞులు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో గుర్తించింది ఏమిటంటే స్మాల్ పాక్స్ లాంటి లక్షణాలు పూర్తిగా లేవు, ఇదేదో కొత్త వ్యాధి అన్నారు. అందుకు మం మంకీస్లో వచ్చింది కాబట్టి మంకీ పాక్స్ అని. అయితే ప్రపంచ ఆరోగ్య సంస్థ డబ్ల్యూహెచ్ఓని దీనిని మంకీ పాక్స్ అన్నది కొంతమంది దానికి మనోభావాలు దెబ్బతిన్నాయనే కారణంగా ఎంపాక్స్ బదులుగా మంకీ పాక్స్ బదులుగా ఎంపాక్స్ అని దాని పేరును నిర్ధారణ చేశారు. మంకీ పాక్స్ అన్నా ఎంపాక్స్ అన్నా ఒకటే. దీని లక్షణాలు అంటే ఏమిటి? ఇది జనరల్గా ఎవరైతే మం ఎంపాక్స్ వచ్చినటువంటి వ్యక్తిని దగ్గరలో కానీ ఉండడం వల్ల, వాళ్ళ వస్తువులు వాడడం వల్ల కానీ, వాళ్ళ తాలూకా బెడ్షీట్లు కానీ, రూమ్మేట్లు అనుకోండి వాళ్ళని వాడడం వల్ల కానీ, ఇంతకుముందు మామూలుగా ఆ వ్యక్తికి వచ్చినటువంటి కొన్ని పాక్స్ మార్క్స్ అంటాం, బ్లిస్టర్స్, బొబ్బలు లాంటివి వచ్చినట్టయితే దాని నుంచి వచ్చిన సెక్రీషన్స్ కానీ, చెమట నుంచి కానీ ఇలాంటి వాటి వల్ల వస్తుంది ఈ మధ్యకాలంలో అని ఎంపాక్స్ అని చెప్పడం. సో అందుకని లక్షణాలు జనరల్గా మొదలు స్టార్ట్ అవ్వడం అనేది ఒక రెండు నుంచి మూడు వారాలు ఎక్స్పోజ్ అయిన తర్వాత వస్తుంది.
ఓకే. రెండు నుంచి మూడు వారాల తర్వాత.
అవును.
ఓకే.
ఆ తర్వాత ఏమిటి, ఈ బాక్ మార్క్స్ ఏదైతే లక్షణాలు ముందు ఒక చిన్న దురదలాగా కానీ లేకపోతే బొబ్బల్లాగా కానీ వచ్చినట్టయితే నెమ్మది నెమ్మది నెమ్మదిగా అది ఒక ఇంకొక నాలుగు వారాలు ఉండి ఆరో వారాల తర్వాత మానిపోవడం, ఆ తర్వాత అక్కడ నల్లగా అయి దురద పెట్టడం ఇవి జరుగుతూ ఉంటాయి. ఇది సెల్ఫ్ లిమిటింగ్ డిజీజ్. అంటే ఏమిటి, అదృష్టవశాత్తు ఇదేదో పెద్ద ప్రమాదం అయితే కాదు. ఇబ్బంది ఎక్కడొస్తుంది, ఎవరికి చనిపోవడం అన్నది ఎందుకు జరుగుతుంది అన్నది అంటే, ఇది ఎవరైతే రోగ నిరోధక వ్యవస్థ చిన్న తక్కువ ఉంది, ఇమ్యూన్ ప్రొఫైల్ అని అంటాం, అలాంటి తక్కువ ఉన్న వాళ్ళు, లేదు అంటే డయాబెటీస్ వ్యాధి, షుగర్ వ్యాధి, మా బీపీ వ్యాధి ఉన్న వాళ్ళు అని. చిన్న తేడా ఏమిటంటే దీనికి రెండు సంతతులు ఉన్నాయి, అంటే మ్యూటేషన్స్ అంటాం. కోవిడ్ టైంలో కూడా మ్యూటేషన్స్ అని చెప్పుకున్నాం. పాతకాలంలో రెండు వేల ఇరవై రెండులో చాలా ప్రమాదం వచ్చింది కోవిడ్, ప్రపంచం అంతా కూడా చాలామంది జరిగిపోయారు.
అవును సార్.
భారతదేశంలో కూడా కేరళ రాష్ట్రంలో చాలామంది చనిపోయారు, ఒక ఇరవై ఏడు మంది, రెండు వందల డెబ్బై మూడు వందల కేసులు వస్తే చాలా ప్రమాదం అయింది. అదృష్టవశాత్తు కేరళ రాష్ట్రానికి పరిమితమైంది అప్పటికి కూడా. ఇప్పటికీ భారతదేశంలో ఒక్క కేసు కూడా నమోదు కాలేదు. దయచేసి అందరు గమనించండి, ఒక్క కేసు కూడా నమోదు కాలేదు. అయితే మరి ప్రపంచంలో ఎందుకు ఇంత భయం వచ్చింది? అదే కాకుండా ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏదైతే ఉందో WHO, దీని medical public health emergency of international importance అని పెట్టారంటే ప్రపంచంలోనే దీని తాలూకా ముఖ్యం. ఇలాగా వాళ్ళు సూచనలు ఇవ్వడం, హెచ్చరికలు ఇవ్వడం చాలా తక్కువ సార్లు జరుగుతుంది. ఆల్మోస్ట్ కోవిడ్ తర్వాత ఇలాంటి హెచ్చరిక ఇచ్చారు. ఎందుకంటే దీన్ని వ్యాప్తి తొందరగా చెందడానికి అవకాశం ఉంది అని, జాగ్రత్తలు తీసుకోకపోతే. అయితే అందరూ గమనించాల్సింది ఏమిటంటే ఇప్పుడు భారతదేశం కానీ మిగతా దేశాలు కోవిడ్ తాలూకా అనుభవంతో చాలా అప్రమత్తమై ఉన్నారు. దానికి సంబంధించినటువంటి అవసరాలు కానీ అన్నీ కూడా దగ్గర ఉన్నాయి, పరికరాలు కానీ పద్ధతులు కానీ. ప్రజల్లో కూడా కొంత అవగాహన అయితే వచ్చింది. కోవిడ్ టైంలో మాస్క్ వేసుకోమంటే అబ్బో చాలా కష్టమైంది. ఇప్పుడు మాస్క్ వేసుకోవడం రెడీగా ఉన్నారు, ఎందుకు ప్రాబ్లం రావడం అని. అందువల్ల అంత ప్రమాదం ఉండడానికి ఆస్కారం అయితే లేదు. అయితే ఉన్న ఈ స్ప్రెడ్ ఏదైతే మొట్టమొదటి మనకు ఇప్పుడు ఈ సంవత్సరం మొదట్లోనే కొన్ని వేల కేసులు అక్కడ నమోదైనాయి, దగ్గర దగ్గర పద్దెనిమిది వేల కేసులు ఎక్కడ కాంగో, బర్కినా ఫాసో అని ఆఫ్రికా ఖండంలో. ఆ తర్వాత మరి పక్కన వచ్చినటువంటి యూరప్కి వచ్చింది కదా, స్వీడన్కి, సరే సరే ఈ మధ్యకాలంలో పాకిస్తాన్కి వచ్చింది, థాయిలాండ్లో కేసు వచ్చింది.
అవును సార్.
అలా ఒకటి తక్కువ, అలా తక్కువ కేసులు అయినా కూడా నెమ్మది నెమ్మదిగా ఎవరైతే ఇప్పుడు ఆ రా దేశాలు ఏదైతే ఉందో ఆఫ్రికన్ రా దేశాలకు వెళ్ళి ట్రావెల్ చేసి ఉండ మన దేశానికి వచ్చారనుకోండి, వాళ్ళకి వచ్చేదానికి ఆస్కారం ఉంది. అందువల్ల ముందు జాగ్రత్త ఎప్పుడు ఇలాంటి ముందు కాబట్టి భారతదేశం చాలా అప్రమత్తమై ఎక్కడెక్కడ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, లేకపోతే సీపోర్ట్స్, ఓడరేవులు, వాటిలో విదేశాల నుంచి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా జాగ్రత్తలు, ముందు జాగ్రత్తగా హెచ్చరిక, వాళ్ళందరినీ స్క్రీనింగ్ చేయడం, వాటిలో ఏమాత్రం అనుమానం వచ్చినట్టయితే వాళ్ళ తాలూకా సెక్రేషన్స్ కానీ ఇవన్నీ కూడా మన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ అని పూణేలో ఉంది, అక్కడికి పంపించడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అదే కాకుండా భారతదేశం వాళ్ళు ఇంకొకటి ఏం చేశారంటే, ముఖ్యమైనటువంటి హాస్పిటల్ మూడు ఉన్నాయి అమెరికాలో, ఇది ఇక్కడ ఢిల్లీలో ఒకటి రామ్మనోహర్లో ఈ హాస్పిటల్, రెండోది సఫ్దర్జంగ్ హాస్పిటల్, ఇంకొకటి లేడీ హార్డింగ్. ఈ హాస్పిటల్ ముఖ్య కేంద్రాలుగా వాళ్ళు గుర్తించారు. అదే కాకుండా ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లా కేంద్రంలో ఉండేటువంటి హాస్పిటల్లో కూడా ఇలాంటి కేసులను దాన్ని చేయడానికి అవసరమైనటువంటి అన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి అప్రమత్తం ఉండాలని కూడా భారత ప్రభుత్వం చాలా నిర్దేశించింది. అందువల్ల ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భయపడాల్సింది, గాబరా పడాల్సింది అయితే ఏమీ లేదు.
సార్, ఒకవేళ ఈ మంకీ పాక్స్ అనేది వచ్చిందనుకోండి మన భారతదేశంలోకి, అలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది సార్? ఇది ఎక్కువగా పిల్లలకే సోకే ప్రమాదం ఏమైనా ఉందా, లేకపోతే పెద్దవాళ్ళ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుందా అసలు?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి ఎంపాక్స్ అన్నది దానిని క్లాడ్ టూ బి అని దాని సంతతి, clade clade two B అప్పుడు పెద్దవాళ్ళలో వచ్చింది.
Clade two B clade.
అప్పుడు వచ్చినటువంటి వ్యాధి ఏది? ఈ సెక్షువల్ కాంటాక్ట్. అదే కాకుండా వాళ్ళ వల్ల వచ్చింది, స్వలింగ సంపర్కం, గే పీపుల్ వాళ్ళలో వచ్చింది.
Okay.
వాళ్ళకి అందువల్ల ఏమిటి, ఏదైతే జనన జననేంద్రియాల ప్రాంతంలో ఉండేటువంటి ప్రాంతంలో కానీ ఇలాంటి దగ్గర ఈ బబ్బులు రావడం మొదలైంది. ప్రైవేట్ పార్ట్స్లోన, అదే కాకుండా చేతుల్లోన, కాళ్ళలోన, ఇలాంటి చోట్ల నోట్లోన, గొంతుకులోన వచ్చి అది ప్రమాదం ఎక్కువైంది. అంటే స్ప్రెడ్ కూడా అలాంటి ద్వారా ద్వారా ఇప్పుడు లక్కీగా ఇప్పుడు వచ్చిన ఏదైతే ఉందో దానిని క్లాడ్ వన్ బి అన్నారు. ఈ క్లాడ్ వన్ బిలో ప్రమాదం వల్ల ఏమిటి, చిన్నపిల్లలు ఎక్కువ వస్తుంది. ఇంటిలో ఉన్న మనిషి నుంచి మనిషి రావడానికి ఆస్కారం ఉంది. ఇంకొకరు ఎవరైనా వ్యక్తి ఉన్నారు, దాన్ని దానికి వచ్చింది మంకీ పాక్స్, దాని వలన వాడేటువంటి వస్తువులు కానీ, బెడ్షీట్లు కానీ, బ్లాంకెట్లు కానీ, ఇంకేదన్నా వస్తువులు కానీ దాని వలన వచ్చే ప్రమాదం ఉంది. చిన్నపిల్లలు ఇది ఎక్కువగా ఉంది. చేతుల్లోన ఏదైతే పామ్స్, సోల్స్లో ఈ ప్రాబ్లం ఎక్కువ వస్తూ ఉంది. అందువల్ల చిన్నపిల్లల్లో వచ్చిందంటే ఇంకా ప్రమాదం కదండి. అందువల్ల ఈ ప్రమాదం ఈసారి అదే కాకుండా మోర్టాలిటీ అంటే దానిలో వచ్చిన వ్యాధి సోకిన వాళ్ళలో మరణాలు పది శాతం, రెండు వేల ఇరవై రెండులో ఉన్నప్పుడు ఒక శాతమే. ఇది ఈసారి వచ్చినటువంటి ఇబ్బంది. పెద్దవాళ్ళలో కేసులు నమోదవుతున్నా కానీ తక్కువ శాతం, ఎక్కువ మంది పిల్లలు వస్తున్నాయని చెప్తున్నారు.
సార్, ఈ మంకీ పాక్స్ అనేది ఎప్పుడో ఆల్రెడీ ముందుగానే వచ్చింది వేరే వేరే దేశాలకి అని అన్నారు, యూరోప్ అని, ఆఫ్రికా అని, పాకిస్తాన్ అని చెప్పి. మరి ఇప్పుడు ఇది నివారించుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది సార్? అంటే ఇప్పుడు శానిటైజర్స్ ఇలాంటివన్నీ కరోనా సమయంలో వాడాం మనం, సో ఇప్పుడు కూడా ఇలాగే చేసుకుంటే జాగ్రత్తలు.
అదే సేమ్ అలాగే మాస్క్ ధరించాలి. ఎవరైనా వ్యక్తి ఎవరైతే ఆల్రెడీ ఎంపాక్స్ వచ్చినట్టయితే వారి దగ్గరికి వెళ్ళేటప్పుడు గ్లౌస్ ధరించడం కానీ, మాస్క్ ధరించడం కానీ, వారిని కాంటాక్ట్ చేయడం, వారి వస్తువులు వాడకుండా ఉండడం కానీ, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటేనే మంచిది. శానిటైజర్ అనేది చాలా మంచిది.
మ్మ్.
అదే కాకుండా ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీ ఉందనుకోండి, వాళ్ళ ద్వారా పిల్లలకు వచ్చేదానికి ఆస్కారం ఉంది, ఇది ఇంకా ప్రమాదం అయింది.
మ్మ్.
సో ముందు జాగ్రత్తలు. అదే కాకుండా ఇంకొకటి, ఈ ఎనిమల్ నుంచి రావడం అంటే జంతువుల నుంచి కూడా ట్రాన్స్మిషన్ ఉంది మనుషులకి.
మ్మ్.
ఎట్లా? ఇప్పుడు కొన్ని కోతులు ఉన్నాయి, లేకపోతే కొన్ని ఎలుకలు లాంటివి ఉన్నాయి.
మ్మ్. మ్మ్.
ఎవరికైనా కరిచింది అనుకోండి, లే ఘాటైనా పడింది, లేకపోతే గీతలుగా ఎలా గీసేసినా కూడా దాని ద్వారా కూడా ఈ వ్యాధి రావడానికి ఆస్కారం అయితే ఉంది. So animal to human being transmission అని కూడా ఉంది.
మ్మ్. మ్మ్.
అదే ఇంకొక పద్ధతి ఏమిటి, ఎవరికైతే కానీ ఏ కారణం వల్ల ఈ జంతువుల తాలూకా మాంసం తినడం అలవాటు ఉన్నా అది సరిగ్గా ఉడికించకుండా దాన్ని సేవించినా కూడా ఈ వ్యాధి రావడానికి ఆస్కారం ఉంది.
మ్మ్. మ్మ్.
సో రెండు రకాల వ్యక్తి, మనిషి నుంచి మనిషి రావడానికి రావడానికి, జంతువుల నుంచి మనిషికి కూడా రావడానికి ఆస్కారం అయితే ఉంది.
మ్మ్.
ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటేనే మంచిది.
మ్మ్.
ఇప్పుడు ఎవరికైనా మాంసం తినడం ఎవరిష్టం వాళ్ళది. అయితే ఏమిటంటే దాంట్లో ఉండేటప్పుడు పూర్తిగా దాన్ని ఉడికించి దాన్ని సేవించడం అనేది మంచిది అని.
సార్, ఇప్పుడు ఎంపాక్స్కి సంబంధించి వ్యాక్సిన్ ఏమైనా ముందుగానే కనుగొని ఉన్నారా సార్?
నిజానికి ఎంపాక్స్ వ్యాక్సిన్ ఇంతవరకు లేదు, ఇది అందరూ గమనించాలి.
ఓకే.
భారతదేశం అయితే లేనే లేదు.
మ్మ్.
శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారు అంటే, ఏదైతే ముందు నుంచి స్మాల్ పాక్స్ కోసం వ్యాక్సిన్ అయితే ఉన్నాయో అలాంటి వ్యాక్సిన్లు ఇప్పుడు ఎంపాక్స్ కూడా పనిచేస్తాయి అని.
మ్మ్.
అంటే దానికి ఏది ఎంవీఏ బిఎన్ అని, ఎల్సి సిక్స్టీన్ అని, ఆర్థోపాక్స్ వ్యాక్స్ అని వ్యాక్ అని ఉంది.
మ్మ్. మ్మ్. ఓకే.
అయితే అవి భారతదేశంలో ఒకటి లభ్యంగా లేవు. రెండోది, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏం చెప్పిందంటే కోవిడ్ టైంలో లాగా ముందు జాగ్రత్తగా వ్యాక్సిన్ ఇవ్వకూడదు, అలాంటి పరిస్థితి రాలేదు కాబట్టి ముందు జాగ్రత్తగా మాస్ ఇనాకులేషన్ అంటే అందరి ఇంట్లోకి వెళ్ళి చేయడం, లేకపోతే ఎక్కడో స్థలంలో పిలిచి చేయటం అనేటువంటి వ్యాక్సిన్ ఇవ్వాల్సిన అవసరం ప్రస్తుతానికి లేదు. ఇది ఎందుకంటే వ్యాక్సిన్ కొరత చాలా ఉంది, వ్యాక్సిన్ లేదు.
మ్మ్. అవును సార్.
అయితే నిన్నే వచ్చిన వార్త ఒక సంతోషకరమైన వార్త, అందరూ గమనించాల్సింది ఏంటంటే, ఏదైతే సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా భారతదేశం పూణే వారు ఒక సమాచారం ఇచ్చారు. ఒక దగ్గరలో ఈ వ్యాక్సిన్ ఏదైతే ఉందో ఎంపాక్స్ కోసం వ్యాక్సిన్ రాబోతుంది. అయితే విషయం వల్ల ఏమిటంటే ఇది రావడానికి సంవత్సరం పడుతుంది అని, సంవత్సరం పడుతుంది.
సంవత్సరం. మ్మ్.
సో వ్యాక్సిన్ కోసం తయారీలు చాలా చాలా ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి, కానీ లభ్యం అవ్వడానికి మాత్రం సంవత్సరం పడుతుందని ఆ సంస్థ అధినేత ఎవరైతే ఉన్నారో అదర్ పూనావాలా నిన్న చెప్పారు.
మ్మ్. ఇప్పుడు ఈ ఎంపాక్స్ అన్నది virus ఎవరికైనా వస్తే సార్, ఒకవేళ పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే మంచిది? రాకుండా ఉండాలంటే ఎలాంటి విటమిన్స్ తీసుకుంటే మంచిది ఆహారం?
నిజానికి దీనికి విటమిన్స్తో ఆహారంతో పెద్ద సంబంధం అయితే లేదు. అయితే ఏమిటంటే ఆ టైంలో వాళ్ళు సరిగ్గా భోజనం తీసుకోరు, నువ్వు గొంతుకులో కానీ ఏదైనా ఈ అల్సర్ లాగా వచ్చాయనుకోండి, జ్వరం ఉంటుంది, పళ్ళు బాగా నొప్పులు ఉంటాయి, విపరీతమైన వీక్నెస్ లాగా అనిపిస్తూ ఉంటుంది.
మ్మ్. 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 మ్మ్.
అదే కాకుండా వాళ్ళకి ఈ లింఫ్ గ్లాండ్స్ అనేవి చాలా పెద్దగా అవుతూ ఉంటాయి.
మ్మ్.
ఇలాంటి రావడం వల్ల వాళ్ళకి ఏదైనా ఏది మంచి విటమిన్లు ఉండేటువంటి ఐవి ఫ్లూయిడ్స్ ద్వారా కానీ, అవసరమైతే ముక్కు నుంచి కూడా ఏదైతే ట్యూబ్ వేసి ఫీడింగ్ లాంటివి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది.
మ్మ్.
అయితే సెల్ఫ్లీ ముందు చెప్పినట్టుగా దానంతట తగ్గిపోయే వ్యాధి కాబట్టి పెద్ద భయపడాల్సింది లేదు.
మ్మ్.
ప్రమాదం వల్ల మీరు అడగవచ్చు ఎందుకు అని, దానివల్ల వచ్చినటువంటి సెకండరీ ఇన్ఫెక్షన్, ఇప్పుడు గొంతుకులో అల్సర్ లాగా వచ్చింది, మింగలేకపోతున్నారు, ఛాతిలోకి ఇన్ఫెక్షన్ వచ్చిందండి, ప్రమాదం కదా.
మ్మ్. మ్మ్. అవును సార్.
బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ వచ్చింది, ప్రమాదం కదా.
ప్రమాదమే. మ్మ్.
అలాంటి వాటి వల్ల ప్రమాదం తప్ప పెర్సే ఎంపాక్స్ వల్ల మరణాలు అన్నవి చాలా చాలా తక్కువ ఉన్నాయని అందరూ గమనించాలి.
Okay, thank you so much sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు, మా క్యూబ్ టీవీ ప్రేక్షకులకు. దానివల్ల భయాందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. సో జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిదని చెప్పారు. Thank you so much sir.
భయం అన్నది లేజే, మళ్ళీ చెప్తున్నాను, భయం అన్నది లేదు. అయితే ఏమిటంటే మరి ఇంతమంది ఎందుకు భయపడుతున్నారు? భారత ప్రధాని దీనికోసం ఒక ముఖ్యమైన మీటింగ్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఎందుకు అన్నట్టయితే దాని ఇంపార్టెన్స్ అంత ఉంది. ఎందుకంటే ఇది పాకిస్తాన్ వరకు వచ్చినప్పుడు, థాయిలాండ్ వరకు వచ్చినప్పుడు మన దేశం రాకుండా ఆగదు కదా.
అవును సార్.
అదే కాకుండా దీని గురించి ఆఖరి మాట ఒకటి ఏమిటంటే, ఈ వ్యాక్సిను, ఈ తర్వాత ఎంపాక్స్ తాలూకా వ్యాధి గురించి మందులు, దాని గురించి ఒక చిన్న మాట చెప్తాను. ఎవరు నిందించే ప్రయత్నం కాకపోయినా ఈ వ్యాధి అన్నది ఎక్కడో మారుమూల ప్రాంతమైనటువంటి ఆఫ్రికా ఖండంలో వచ్చింది.
ఆఫ్రికా ఖండం.
ఎప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై నుంచి వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. ఎంతోమంది జరిగిపోతూనే ఉన్నారు. అక్కడ ఉండేటువంటి శాస్త్రవేత్తలు, అక్కడ ఉన్న గవర్నమెంట్ వారు, వారందరికీ మిగతా దేశంలో ఉండే సంపన్న దేశాలందరికీ కూడా ఒక రిక్వెస్ట్ చేశారు, అయ్యా ఈ వ్యాధి మమ్మల్ని ఇబ్బంది పడుతుంది, మిగతా ప్రాంతాలకు వచ్చే అవకాశం ఉంది, దానికోసం ఏదైతే ఉందో ఏదైనా వ్యాధుల కోసం నిర్మూలన చేయడానికి వ్యాక్సిన్ కానీ లేకపోతే మందు కానీ కనుక్కోండి, మీ సహాయం అవసరం అని. కానీ రెండు వేల ఇరవై రెండు వరకు ఏ దేశం కూడా దానికి స్పందించలేదు. రెండు వేల ఇరవై రెండులో ఎప్పుడైతే సంపన్న దేశాలకు వచ్చిందో అప్పుడు మిగతా వాళ్ళు దానికి ఉద్యుక్తులై ఏదైతే అరవై సంవత్సరాల నుంచి రాని ఫండ్స్ని అప్పుడు రిలీజ్ చేశారట. అంటే ఏదో సామెతలాగా ఉంది, ఎవరో ఇంట్లో అగ్గిపడింది, అగ్ని ప్రమాదం అయింది, మనకెందుకులే, మన ఇంటికి వచ్చినప్పుడు చూద్దాంలే అని. అది సరైన ఆలోచన అయితే కాదు. అలాంటి పరిస్థితి అయితే ఈరోజు ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ ప్రపంచమంతా కూడా అప్రమత్తం చేయడానికి అవసరం ఏంటండి అంటే, ఎవరికైనా వచ్చినప్పుడు మనకు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వ్యాధుల్లో ఎక్కడో వుహాన్లో వచ్చింది అనుకుంటే కోవిడ్ మరి కేరళకు అప్పుడు వచ్చేసిందిగా, తర్వాత ఎంత ప్రమాదమైందో అందరూ మర్చిపోలేదు. అలాగే ఇదే కానీ వ్యాక్సిన్ కానీ మందులు కానీ ఎప్పుడో డెబ్బై నుంచి వచ్చింది కాబట్టి కానీ తయారీ ఉన్నట్టయితే అసలు ఇంత ప్రమాదం, ఇంత భయపడాల్సిన విషయం లేకపోను కదా. ఇదే చాలా యాదృచ్ఛికం అని చెప్పే కన్నా విచారకరమైన విషయం.
ప్రభుత్వం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇప్పుడు ఈ రోగాన్ని నివారించుకోవచ్చు సార్, ఎంపాక్స్ అనే virus ని?
ప్రభుత్వం వారు ఇప్పుడు మన దేశం ప్రజాస్వామ్య దేశం, ప్రభుత్వం వారు ఏంటంటే అందరికీ సమాచారం అందజేస్తారు, దానికి సూచనలు ఇస్తారు. చేయాల్సింది మనం కదా.
అవును సార్.
కామాటకు ఉదాహరణకు అనుకోండి, మరి ఇందాక చెప్పినట్టుగానే భారత ప్రధాని స్వయంగా ఒక పర్యవేక్షణలో ఒక పెద్ద గొప్ప మీటింగ్ జరిగింది. దానికి డీజీఎస్ కానీ మిగతా వాళ్ళందరూ దానిలో సైన్స్ శాస్త్రవేత్తలు వాళ్ళందరూ కొన్ని కొన్ని ప్రాంతాలకి నిర్దేశించారు. ఎక్కడెక్కడైతే ఇంతకుముందు కేరళ లాంటి ప్రాంతంలో అప్పుడు సెపరేట్గా మొబైల్ వ్యాన్స్ అన్నీ పెట్టారు. అంటే వస్తుంది అని ముందు జాగ్రత్తగా కోవిడ్ వచ్చిన తర్వాత ఏదైతే మనం భయపడిగా సెకండ్ వేవ్ వరకు వచ్చిన తర్వాత ఇబ్బంది పడామో అలాంటి పరిస్థితి రాకుండా ఉండడానికి అన్ని జాగ్రత్తలు తీసుకొని భారత ప్రభుత్వం అప్రమత్తంగా ఉంది. ఎవరు కూడా భయపడాల్సింది, భీతిల్లాల్సింది అవసరం అయితే లేనే లేదు.
Thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
నమస్కారం. నమస్కారం.
సో చూసారు కదా వ్యూవర్స్, డాక్టర్ గారు చెప్పినట్టు మనం చాలా మంచి జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ అన్నవి ఉండవు. అండ్ ఈ ఎంపాక్స్ అనేది కూడా అంత ప్రమాదకరమైన వ్యాధి అయితే కాదు, మనం తగ్గించుకోవచ్చు. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching Cube T V. Bye bye, signing off me anchor Fatima.